అందరికీ నమస్కారం. నా పేరు కర్తన్ శివరాజ్. రీసెంట్గా వచ్చిన గ్రూప్ 1 ర్యాంక్లలో నాకు స్టేట్ లెవెల్లో 171 ర్యాంక్ వచ్చింది. అండ్ నాకు జిల్లా గిరిజన సంక్షేమ అధికారిగా పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ 10 సంవత్సరాలుగా సివిల్ సర్వీసెస్కి ప్రిపరేషన్లో ఉండే. సో నేను 6 సార్లు మెయిన్స్ రాశాను, 4 సార్లు ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను. ప్యారలల్గా సివిల్ సర్వీస్ క్లియర్ కాకపోవడం వల్ల గ్రూప్ 1కి కూడా నేను ప్రిపేర్ అయ్యాను. దాని సివిల్ సర్వీసెస్ యొక్క ప్రిపరేషన్ నాకు గ్రూప్ 1లో చాలా హెల్ప్ అయింది. సో ఆన్సర్ రైటింగ్ ప్యాటర్న్ నాకు ఇక్కడ హెల్ప్ అవ్వడం వల్ల నాకు ఈ 171 ర్యాంక్ స్టేట్ లెవెల్లో వచ్చింది. గత 6 సంవత్సరాలుగా Securities and Exchange Board of India ముంబైలో పనిచేస్తున్నాను. నేను ప్రస్తుతం మేనేజర్ హోదాలో ఉన్నాను అక్కడ. నాకు ఈ ర్యాంక్ రావడానికి చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ ర్యాంక్ రావడానికి ప్రధాన కారణం మా పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం, హెల్ప్, వాళ్ళ యొక్క మోటివేషన్ చాలా హెల్ప్ అయింది. నేను ఒక్కటి చెప్పగలుగుతున్నాను, ప్రతి ఒక్కరు ప్రణాళికబద్ధంగా షెడ్యూల్ వేసుకొని ఆ షెడ్యూల్ని ప్రాపర్గా ఫాలో అయ్యి కంప్లీట్ చేస్తే సిలబస్ని వాళ్ళు ర్యాంక్ పొందడానికి చాలా అవకాశాలు ఉంటాయి. నేను ఈ ఎగ్జామ్కి మోస్ట్లీ సెల్ఫ్ ప్రిపరేషన్ చేశాను. నేను ఆన్లైన్లో ఉండే మెటీరియల్స్ నుండి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఏది చదవాలి, ఏది చదవద్దు అనే దాన్ని చాలా సెగ్రిగేట్ చేశాను. దీనికోసం నేను కొన్ని ప్రీవియస్ పేపర్స్, క్వశ్చన్స్ ఏం రావచ్చు అని కోచింగ్ ఇన్స్టిట్యూట్ నుండి క్వశ్చన్స్ చూసి, ఏ టాపిక్స్ ఇంపార్టెంట్, ఏ టాపిక్స్ ఇంపార్టెంట్ కాదు అని చూసి ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని, సో రివిజన్కి ఈజీగా ఉండేటట్టు మెటీరియల్ని షార్ట్ చేసేసి ప్రిపేర్ అయ్యాను. ఈ రివిజన్స్ ఎక్కువ సార్లు చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అయింది, ఆ కంటెంట్ చదివింది రెప్లికేట్ చేయడానికి ఆన్సర్ రైటింగ్.
మా అబ్బాయికు చిన్నప్పటి నుంచి మాకు అసలు కలెక్టర్ కావాలని కోరిక ఉండేది. ఆయన బీటెక్ కాగానే ఇక ఆయనకు అసలు కలెక్టర్ చదవమని ఆయనకు మేము ఎంకరేజ్ చేసామన్నట్టు. బీటెక్ అయిన తర్వాత జాబ్ వస్తే, అంటే సాఫ్ట్వేర్ జాబ్ వస్తే 6 నెలలు చేశారు. తర్వాత ఏమో చదువుకుంటూనే ఇంకా ఎగ్జామ్స్ రాసిండు అన్నట్టు ఐఏఎస్. చాలా కష్టపడ్డాడు అసలు. ఈ 4 సార్లు ఇంటర్వ్యూ దాకా వెళ్ళి రాకుంటే అసలు అది చెప్పలేనంత బాధ అనిపించింది. ఆయన కష్టం అసలు చెప్పలేనంత ఉంది. ఇక గ్రూప్ 1 రాస్తే అందులో సీట్ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. జిల్లా అధికారిగా ఎంపిక అవ్వడం అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంది.